మేషరాశి ఫలితాన్ని గనక పరిశీలన చేసినట్లయితే ఈ రాశి వారికి ఆగస్టు నెల ఎక్కువగా మందత్వం కనిపిస్తోంది. అంటే ఒక విధమైనటువంటి బద్ధకం అన్నమాట. బద్ధకం ఎందుకు వస్తుంది? సంతృప్తి పడ్డప్పుడు వస్తుంది, లేక నా వల్ల కాదులే అని చెప్పినప్పుడు వస్తుంది. సంతృప్తి పడ్డవాడు ఇంకా బాగా సంపాదించాలనే తపన రావాలి. అంతేగాని ఎవరి కోసం అండి ఈ సంపాదన చాలే అని చెప్పేసి మాత్రం మానవుడు అనుకోకూడదండి. అట్లా అనుకుంటే అసలు ఏదీ సాధించలేము కూడా. అలాగే మందత్వం, నా వల్ల కాదు అనే నిరాశ పనికిరాదు. Life is a challenge, face it అంటూ ఆ మందత్వాన్ని వదలటానికి ప్రయత్నం చేయాలి. మందత్వం వదలటానికి ప్రయత్నం చేయాలంటే సూర్యోదయాత్ పూర్వమే నిద్ర నుంచి లేవటం నేర్చుకోవాలి. ఎప్పుడైతే సూర్యోదయాన్ని పూర్వమే నిద్ర నుంచి లేస్తామో మందత్వం దూరం అయిపోతుంది. మనలో తెలియని శక్తి వచ్చి తీరుతుంది. కాసేపు భగవద్ధ్యానం చేసుకోవాలి. ఈ రాశి వాళ్ళు ఇది మాత్రం గ్రహిస్తారు కదూ. ఈ నెల మందత్వం నుంచి బయటపడటానికి ప్రయత్నం చేయాలి. అలాగే ఆర్థికపరమైనటువంటి చిక్కులు విపరీతంగా వస్తాయి ఈ రాశి వారికి. ఎందుచేతనంటే గత నెలలో వీళ్ళు నాకేం తక్కువలే అని చెప్పేసి భావించి ఎక్కువగా ఖర్చు చేయడం జరిగింది. మనిషికి దాచింది చాలా విశేషకరమైన ప్రభావాన్ని ఇస్తుంది. మనిషి జీవితానికి పొదుపు చాలా అవసరం కదండి. ఆ పొదుపు మర్చిపోయి వ్యవహరించడం వలన ఆర్థిక ఇబ్బందులు వస్తూ ఉంటాయన్నమాట. అందుచేత ఈ నెల ఈ రాశి వారికి కొద్దిగా ఆర్థిక ఇబ్బందులు అత్యధికంగానే ఉంటున్నాయి అని చెప్పేసి చెప్పాల్సిన పరిస్థితి ఎంతైనా ఉందన్నమాట. అంతేకాకుండా ఆరోగ్యకరమైనటువంటి ఇబ్బందులు కూడా పడచూపొచ్చు. ఆరోగ్యకరమైన ఇబ్బందులు అంటే ఎప్పుడైతే డబ్బు చాలేదో తెలియకుండా ప్రతి మనిషిని కూడా చింత ఆవహిస్తుంది. డబ్బు లేని వాడి మొహం చూడండి, చాలా నిరాశ నిస్పృహతో కనిపిస్తూ ఉంటాడు. డబ్బులు బాగా ఉండి ఉన్నవాళ్ళు తెలియకుండానే అనారోగ్యవంతులైనా ఆరోగ్యంగా ఉన్నారని భావిస్తూ ఉంటారు. ఇది మానవ నైజం కదా. అందుకనే లక్ష్మీదేవి ఆరోగ్యప్రదాయిని అన్నారు. ఈ శ్రావణ మాసంలో ఆరోగ్య లక్ష్మిని మనం తప్పనిసరిగా కొలవాలన్నమాట. అందుకే ప్రతినిత్యం శ్రీం హ్రీం నమః అనే మంత్రాన్ని గనక చదువుకుంటే లక్ష్మీదేవి తన వంతు అనుగ్రహాన్ని మనకు ప్రసాదిస్తుంది అనే విషయాన్ని ప్రతి ఒక్కరూ మేషరాశి వాళ్ళు గుర్తించుకుంటే చాలా మంచిది. అంతేకాకుండా స్త్రీల పట్ల అప్రమత్తంగా ఉండాలి ఈ రాశి వాళ్ళు ఈ నెల. అంటే కొంతమంది స్త్రీలు వచ్చి ఏదో మాటలు చెప్పి మోసగించాలని ప్రయత్నం చేస్తారు. ఆ మాటల మోసగింపు వలలో చిక్కుకోకుండా ఇదంతా ఏముందిలే అని చెప్పేసి పక్కన పెట్టి అంతా కూడాను స్త్రీని ఒక విధమైనటువంటి భావనా స్ఫూర్తితో చూసుకుంటూ నమస్కారం చేసి పంపించడం చాలా మంచిది. లేకపోయినట్లయితే వేధింపులు, నిరాశ, నిస్పృహలు ఎక్కువ చోటు చేసుకోవడానికి అవకాశం ఉంది ఈ మేషరాశి వారికి. మేషరాశి వారికి ఈ నెలంతా కూడా కాస్త పరీక్షా సమయంగా భావించాల్సి ఉంటుంది. కాబట్టి ఈ పరీక్షలో ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణుడు కావాలంటే నమ్ముకోవాల్సింది మాత్రం సర్వేశ్వరుణ్ణే. ఆ సర్వేశ్వరుడికి సంబంధించినటువంటి అభిషేకార్చన సోమవారం నాడు ఈ యొక్క మాసమంతా కూడాను ప్రతి సోమవారం కూడాను ఏకరుద్రాభిషేకం అనేటువంటిది తమ ఇంటిలో నిర్వహించుకోవడం చాలా మంచిది. అలాగే శివ ప్రదక్షిణం చేయటం కూడా చాలా విశేషవంతమైన ప్రభావాన్ని ఇస్తుంది. వీరు తెలుపు రంగు దుస్తులు ధరించడం మంచిది. మానసిక శాంతి కోసం చంద్రకాంతమణి అనేటువంటి ఉంగరాన్ని చిటికిన వేలికి ధరిస్తే చాలా మంచిది. ఆదివారం, సోమవారం వీరికి బాగా కలిసి వస్తాయన్నమాట.